అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువుగారు బ్రహ్మర్షి Patriji గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్దాం. మనం గత 38 ఎపిసోడ్ నుంచి బుద్ధుని బోధలు ధమ్మపదం నుంచి తెలుసుకుంటున్నాం. 39వ ఎపిసోడ్ ఇది. ఏమిటంటే ఇది మొన్న రాసుకున్నాం, మళ్ళా రాసుకున్నాం. వందలలో నిస్సారపు వ్యర్థ గీతులెందులకు, వందలలో నిస్సారపు వ్యర్థ గీతలెందుకంట, నిస్సారపు వ్యర్థ గీతులెందుకంట, శాంతి ప్రసాదించినట్టి సద్గీతం ఒక్కటి చాలు. బుద్ధుడు ఏది చెప్పినా ఉత్తినే చెప్పడు. ఆయన చెప్పాడు అంటే ఖచ్చితంగా ఆచరించి తీరవలసిందే. చాలామంది పాటలు పాడతారు, మధురంగానే పాడతారు, వినసొంపుగానే ఉంటాయి. బుద్ధుడు ఏమంటాడంటే అలాంటి ఎన్నున్నా వృధా అంటాడు.
సద్గీతం ఏదైతే జ్ఞానాన్ని అందిస్తుందో, మన జ్ఞానాన్ని పెంచడానికి ఉపకరిస్తుందో, మనల్ని ఆలోచింప చేస్తుందో, మనలో మార్పు తీసుకొస్తుందో, మనలో ఉన్న చెడును తొలగిస్తుందో, అలాంటి పాటలు ఒక్కటి విన్నా చాలంటారు ఆయన. వినసొంపుగా ఉన్న పాటలు కాదు, వినడానికి బాగుండాలి, సందేశాత్మకమైనవి ఉండాలి. అలాంటి పాటలు. మన అందరికీ తెలుసు, పిప్పళ్ళ ప్రసాద్ గారు ఉన్నారు. సంగీత ధ్యానం అని పెడుతూ ఉంటాడు ఆయన. 2 గంటలు 3 గంటలు షిరిడి బాబా పాటలు, ఇంకా దేవుళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళని స్తోత్రిస్తూ వాళ్ళ గొప్పతనాన్ని కీర్తిస్తూ ఎన్నో పాటలు పాడుతూ ఉంటాడు. కానీ నేను చెప్తానే అతనికి, అయి కాదు, తత్వాన్ని బోధించే పాటలు నేర్చుకో, నువ్వు చాలా బాగా పాడతావు.
తత్వము అంటే ఆత్మ గురించి, ఆత్మజ్ఞానం గురించి. ఈ పాటలు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అవి చాలా సందేశాత్మకంగా ఉంటాయి. మనం సందేశమే ఇవ్వక్కర్లేదు, మనం మధురంగా పాడి మనం అవి వినిపిస్తే ఖచ్చితంగా వారందరినీ ఆలోచింప చేస్తుంది అని చెప్తూ ఉంటాను. అటువంటి పుస్తకాలు సంపాదించి కూడా ఇచ్చాను నేను. ఒక్కొక్కసారి పాడేవాడు ఏదో ఒక్కో పాట, మళ్ళీ మామూలుగా ఆయన బాణి మామూలుగా సాగేది. ఇప్పుడు నాకు అనిపించేది, ఎందుకు ఈ పాటలన్నీ ఇలాంటి పాటలు అని చెప్పి. వాళ్ళని కళ్ళు మూయించి పెద్ద సౌండ్ పెట్టి ఆ పాటలు పాడితే వాళ్ళు ధ్యానంలో ఎలా కూర్చుంటారండి? ధ్యాన స్థితికి ఎలా వెళ్తారు? వినడానికి బాగానే ఉంటాయి పాటలు. కళ్ళు తెరిచి వినే పాటల్ని కళ్ళు మూసుకుని వింటున్నారు, అంతే తేడా. చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు ధ్యానంలో లీనమైపోయారు అనుకుంటారు. ధ్యానంలో లీనమవల, పాటల్లో లీనమయ్యారు. ధ్యాన శక్తి రాలేదు, ఆ ఫలితము రాదు. 2 గంటల కాలక్షేపం అంతే. మానసికోల్లాసం, ఆత్మానందం కలగదు, శక్తి రాదు, వారిలో మార్పు రావు.
అందుకే బుద్ధుడు అంటాడు, నిస్సారపు వ్యర్థ గీతులు ఎందుకంట, ఏం చేసుకుంటారు? శాంతి ప్రసాదించినట్టి సద్గీతం ఒక్కటి చాలు. మహబూబ్ నగర్ జిల్లాలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన తత్వాలు బాగా పాడతాడు. ఆయన నచ్చితే నాకు. ఆయన పేరేదో ఉంది, గుర్తు రావట్లేదు. పాండురంగయ్య అని చెప్పి ఆయన పాటలన్నీ చాలా బాగుంటాయి, ఎంతో అర్థవంతంగా కూడి ఉంటాయి. ఉర్రూతులు ఊహించలేకపోవచ్చు. ఏ పర్పస్తో మనం ఆ కార్యక్రమం పెట్టుకున్నామో ఆ ఉద్దేశం నెరవేరుతుంది. కొంతమంది అయినా ఆలోచిస్తారు. ఎవరికీ లాభం కలగనటువంటి పాటల వల్ల ప్రయోజనం లేదు. ఒక్కడిలో మార్పు తీసుకురాగలిగిన, ఆలోచింప చేయగలిగిన అదే సద్గీతం బుద్ధుడు చెప్పింది. ఆయన కార్యక్రమాలు ఎవరు పెట్టరు, కానీ ఎంతో సందేశాత్మకమైనటువంటివే ఆయన పాటలన్నీ.
అందుకే నేను బాగా పాటలు పాడేవారిని ఏమని చెప్తానంటే, bhagavad gita లోని శ్లోకాలు కానీ, వేమన పద్యాలు కానీ, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పద్యాలు కానీ, భజ గోవిందంలో ఉన్నటువంటి పాటలు కానీ, సందేశం కానీ, వాటిని బట్టి బట్టి వీళ్ళు పాడగలరు కాబట్టి అందులో ఏదో ఒకటి తీసుకోవాలి. దాని మీదే ఆ రోజు క్లాస్ అంతా చెప్పాలి, దాని తాత్పర్యం చెప్పి. మన కడప భాగ్యలక్ష్మి ఉంది, వాడు చాలా బాగా పాడతారు, చాలా సరదా. 10 మంది కనిపించేసరికి లోపల నుంచి ఓ ఉత్సాహం వస్తూ ఉంటుంది ఆవిడకి. ఆవిడ యొక్క నైపుణ్యం అందరికీ చూపించాలి. వరుస పెట్టి పాడేస్తారు. ఏంటి దానివల్ల ఉపయోగం? ఒక్కోసారి ఈ క్లాస్ చెప్తూ మధ్యలో ఆ సందర్భం లేని పద్యమో ఏదో ఒకటి పాడుతూ ఉంటారు. అది కాదు చేయవలసింది. ఒక శ్లోకం తీసుకుంటే ఆ అరగంట, ఆ గంటలో దాని అర్థం వివరించగలిగితే అది సద్గీతం అవుతుంది. పాడాలనే సరదా తీర్చుకుంటే అది సద్గీతాలు అవ్వవు. అందుకే నేను అంటూ ఉంటాను, పాటలు వద్దు, సందేశం ఇయ్యి చాలు అంట. అర్థం చేసుకోవాలి.
కొంతమంది అలా పాటలు నేర్చుకుంటారు కానీ జ్ఞానాన్ని పెంచుకోరు. ఆ నైపుణ్యం జ్ఞానం పెరిగే కొద్దీ ఎంతో వాళ్ళకు ఉపకరిస్తుంది. Patriji గారిని కూడా గమనించాను. ఆయనకి పాటలంటే చాలా ఇష్టం, బాగా పాడతారు. ఆ సందర్భానుసారంగా ఒకటో రెండో ఆ పద్యాలు, ఆ శ్లోకాలు ఆయన ఎత్తుకుంటారు. బుద్ధుడు అదే చెప్తున్నాడు, నిస్సారపు వ్యర్థ గీతులెందుకంట, నిస్సారపు వ్యర్థ గీతులెందుకంట. సారం లేనివి, ఉపయోగపడనివి, టైం వేస్ట్. ఈ మార్గంలో వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళ సంగతి మనం చెప్పక్కర్లేదు. వాళ్ళు ఎలాగా జీవితం వాళ్ళు దానికి అంకితం చేసుకున్నారు. ఎన్నో జన్మలెత్తి ఈ జన్మలో జ్ఞానం పెంచుకోవడానికి మనందరం వచ్చాం. వచ్చి కూడా ఇంకా సమయాన్ని వృధా చేసుకోవడమే ఇలాంటి వాటితో. అదే బుద్ధుడు చెప్తున్నాడు, ఎవరే సరే ఈ మార్గంలోకి వచ్చేవాళ్ళు ఇవన్నీ తెలుసుకోవాలి, వాటికి టైం వృధా చేయకూడదు. మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఆటంకం సమయాన్ని వృధా చేయడం. అది ఏ రకంగా జరిగినా సరే.
కొంతమంది పాటలు నేర్చుకుంటూ ఉంటారు. ఎంతో ఉత్సాహంగా ఉంటారు వాళ్ళ ప్రతాపాన్ని ప్రదర్శించడానికి. ఎక్కడ క్లాస్ దొరుకుతుందా అని చూస్తారు. వాడి క్లాస్ దొరికిందంటే క్లాసులో ఉన్నవాడు బలైపోయినట్టే. అది రాగయుక్తంగా ఉందా లేదా అన్నది ఆ నేర్చుకునేవాడికి తెలీదు. వినేవాళ్ళు ఎంత నరకం అనిపిస్తారో వాడికి తెలీదు. ఎదుటి వాళ్ళని ఎందుకంత అలా బాధించాలి? ఏ రకంగా ఇతరుల్ని బాధించినా అది పాపమే. అందుకే Patriji అలా పాడేవాళ్ళని తిడతారు. బాగా బాగా పాడేవాళ్ళని, రాగయుక్తంగా పాడేవాళ్ళని ఆయన ప్రశంసిస్తారు. ఆ విద్యని పాడిస్తారు, ఆయన దగ్గరే ఉండి పాడిస్తారు. ఎంకరేజ్ చేస్తారు. ఆ నైపుణ్యాన్ని సద్గీతాలు ఆలాపించడానికి ఉపయోగించాలి వాళ్ళు. ఎంతోమంది యోగులు, గురువులు తత్వం మీద ఎన్నో పాటలు పాడారు, రాశారు కూడా, ఉన్నాయి ఆ పుస్తకాలు కూడా ఉన్నాయి. పాటల ఆసక్తి ఉన్నవాళ్ళు వాటిని ప్రాక్టీస్ చేయాలి. ఒక్క పాట పాడి అటువంటిది దాని అర్థాన్ని వాళ్ళకి వివరిస్తే వాళ్ళు ఎంతో లాభం పొందుతారు. ఇది కూడా నేను Patriji దగ్గర గమనించాను. మరి అదే బుద్ధుడు కూడా అదే చెప్తున్నాడు. బుద్ధుడు చెప్పాడు అంటే సామాన్యమైన విషయం కాదు.
అవసరం లేని ఉపన్యాసాలు, ఫలితం లేని ఉపన్యాసాలు, మాటలు, ఇవన్నీ వదిలేయాలి. నువ్వు మాట్లాడితే ఉపయోగపడే మాటలే ఉండాలి. నేను ఈ పుస్తకం చదివినా అందులో ముఖ్యమైన పాయింట్ రెడ్ ఇంక్తో అండర్లైన్ చేస్తాను. నేను సంపాదించిన పుస్తకాలు. ఓషో పుస్తకాలు చదువుతున్నప్పుడు అలాగే అండర్లైన్ చేసేవాడిని. విచిత్రం ఏంటంటే అందులో వదిలేసేది ఒక్క వాక్యం కూడా ఉండదు. ఇంచుమించు పుస్తకం అంతా కూడా అండర్లైన్ చేయవలసిందే. అలా ఉంటాయని ఓషో సందేశాలు. ఓషో పుస్తకాల్లో నేను ఇంకొకటి గమనించాను. ఆయన ఇచ్చే సందేశాల్లో బుద్ధుని జీవితంలో జరిగినటువంటి ఎన్నో సంఘటనల్ని ఉదాహరణగా ఇచ్చేవారు ఆయన. నిజంగా ఆ పుస్తకాలు చదివేటప్పుడు ఆ బుద్ధుని కథలు ఇప్పటికీ నేను మర్చిపోలేను. అవి చాలా సందర్భాల్లో వాటిని ఉదాహరిస్తూ ఉంటాను నేను. అవన్నీ బుద్ధుని పుస్తకాలు చదివి కాదు, ఓషో పుస్తకాల్లోంచి సేకరించినవే. ఓషో పుస్తకాలు కూడా పెద్ద ఎక్కువేం చదవలేదు నేను. మొట్టమొదట Patriji అనువదింపజేసినటువంటి పుస్తకాలు ఉన్నాయి. ప్రసాద్ అని ఇదివరకు ప్రింటర్ ఉండేవాడు, వాడు ప్రింట్ చేసిన పుస్తకాలు అన్నీ కూడా చాలా చాలా విలువైన పుస్తకాలు Patriji సెలెక్ట్ చేసి.
అవే చదివాను. అవి ఇప్పటికీ నాకు బాగా ఉపయోగపడుతుంది. పుస్తకాలు చాలా చిన్నవి, చాలా సందేశాత్మకంగా ఉన్నాయి. ప్రసాద్ ఇప్పుడు కాలం చేశాడు. మధ్య మధ్యలో అనిపిస్తుంది ఆ పుస్తకాలు తెచ్చి మన వాళ్ళకి అందిస్తే బాగుంటుందని అనుకుంటూ ఉంటా. చూస్తాను. కొన్ని కొన్ని పుస్తకాలు ఉంటాయి ఓషోవి, అర్థం కావు, ట్రాన్స్లేషన్ కూడా బాగోదు, అవి చదవడం వల్ల ఉపయోగం లేదు. అంచేత చాలా అద్భుతమైన సందేశం అండి ఇది. ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా, ఉన్నత శిఖరాలు చేరుకోవాలన్నా పిప్పిని వదిలేసి సారాన్ని తీసుకోవాలి. వ్యర్థమైన పాటలు, వ్యర్థమైన సందేశాలు కాలక్షేపానికి పనికొస్తాయి కానీ ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఉపయోగపడవు. చేత ఎవరైతే క్లాసులు చెప్తున్నారో ఆ మాస్టర్స్కి ఇది చాలా ఉపయోగపడతాయి. ఈ పాయింట్, బుద్ధుడు ఇచ్చినటువంటి ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. మీరు మంచి మాస్టర్ కావాలంటే ఏం చేయాలి అడుగుతారు. ఇటువంటివి నోట్ చేసుకోండి, వాటి మీద ఫోకస్ చేయండి. గొప్ప మాస్టర్ అవుతారు మీరు. వినే వాళ్ళని ఆకర్షిస్తారు, వాళ్ళు మార్పు తీసుకొస్తారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.